ఇప్పుడు ఇక్కడ ఇక్కడికి వచ్చిన ఎమ్మెల్యేలు ఎక్కుతున్నాడు చెప్పిందే చెప్తున్నాడు కానీ చేస్తామని చెయ్యకంటున్నాను వీళ్ళు. గెలిచిన దాకా ఒక మాటలు, గెలిచిన తర్వాత ఒక మాటలు. మాకు ఒక చుట్టూ చూడు ఐదు వందల రూపాయలతోనే మూతుడు వెళ్ళిపోతారు వీళ్ళు. ఓ ఎంత ఇస్తున్నారు మాకే తెలుసు. ఐదు వందలు ఇస్తే మాకు ఎంతో కొండలాగా కట్టేస్తాము, ఇది మనకి ఇది కట్టేస్తాము, ఇది కడతాము, గెస్ట్ హౌస్లు కడతాము. వల్ల పోతుకోదండి. మూడు మూడు ఎమ్మెల్యే గెలిచాడు, ఒకడైనా వాళ్ళ కడిగా గెస్ట్ హౌస్ కట్టలేదండి. ఇక్కడ మర్చికోటకు కాలు తుఫాను వచ్చినా గాలి దుడుతో కూర్చుందామనేసి జాగా లేదండి మర్చికోట జాగా ఇక్కడ. అదే మాకు కృపాకరం జాగా చూపిస్తే, ఎవరు గెలిచినా బాగా చూపిస్తే ఇప్పటికన్నా మత్స్యకారులకి ఒక గెస్ట్ హౌస్ అని వల్ల కొట్టు వల్ల పొత్తుకోదానికి కనుక పేటపరమని కట్టుకుంటే అక్కడ చూడు వాళ్ళ బోటు చేరక ముందు చూస్తుంటా ఏ బోటు అక్కడ వస్తుంది, ఎండలోనే ఉంటా వర్షం వస్తుంది, అక్కడ దాగుదాం జాగా లేవు మత్స్యకారులకి కింద బీచ్ని. ఆ గెస్ట్ హౌస్ కడితే అది కడితే మనకు కొన్ని ఏడకన్నా ఉంటాయి వల్ల పొత్తుకోదానికి కనుక. ఒక బోటు ఉండిపోతా చూడు, ఆ మాపుడు ఉండిపోతే తెల్లవాళ్ళ కూర్చుంటాము.
మీరు ఏం చెప్పదలుచుకున్నారు భీమిలి నియోజకవర్గం నుంచి నాయకులకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు అంటే TDP నాయకులు కానీ ఇద్దరే ఉన్నారు అక్కడ, గంటా శ్రీనివాసరావు కానీ అవంతి కానీ, ఎవరికి గెలుపు అవకాశాలు ఉన్నాయి?
ఇద్దరే ఉన్నారు.
అసలు మీరు ఇవన్నీ పక్కన పెడితే ఎవరికి ఇది చేసే పరిస్థితి?
ఇప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడికే వేద్దాం అనుకుంటారు. ఇప్పుడు ఏంటంటే మంచి మందు వచ్చింది మంచిది కాదు, ఇక్కడ మందు వచ్చింది ఏంటంటే మందు మంచిది కాదు. ఇప్పుడు రేట్లు పెంచేశారు, ఏంటి అన్ని రేట్లు పెంచేశారు, పెంచుతారు. ఒకరు ఇదే పెంచారు, అమ్మవాడు వేసారు అవి అనేసి పోనీ చెప్పిన వేశారులే అవి. ఇప్పుడు మందు మన రేటు పెంచేసి, గ్యాస్ మన రేట్లు పెంచి, వంకాబాద్ మన రేట్లు పెంచి ఇవన్నీ బాగా పెరిగిపోయాయి నాన్న. ఇప్పుడు మత్స్యకారుడికి ఏటి కావాలంటే బీచ్ మాకు గెస్ట్ హౌస్ ఎవరికి గెలిచినా గెస్ట్ హౌస్ కావాలన్నా, వాళ్ళ పొత్తుకోదాని కనుక పేటపరాలు కావాలన్నా అయ్యే ఉన్నాయి. ఒక వర్షం వచ్చినా దోగోదాన్ని చూడలేదు, బోటు ఉండిపోతే మామూలు బోటు ఉండిపోతే ఎక్కడ దోగోదామంటే అది లేదు. అయ్యే మీరు చూస్తే బాగుంటుంది ఎవరు గెలిచినా. ఇప్పుడు ఎవరైనా ముందుకు వస్తే మాకు ఎవరికైనా వెయ్యాలనుకుంటున్నాము, గెలిపించి మాకు మర్చికోడు కొంచెం బాగా చూడని చెప్తున్నాము. ఈక అంటున్నారు.
పది సంవత్సరాలు బట్టి పది సంవత్సరాలు బట్టి మాట్లాడుతున్నాం కానీ అది చేస్తాను ఇది చేస్తాను అంటున్నాను కానీ ప్రతి నాయకుడును మరి గంటా శ్రీనివాసరావు గెలిచాడు, అమర్ గారు గెలిచారు, ఇది చేస్తాను అది చేస్తాను మంచి ప్రతి సంవత్సరం అలా నమ్ముకుని బతుకుతున్నాం కానీ ఒక్క మత్స్యకారుడికి ఎమ్మెల్యే అనే ఒక
మీరు అందరూ వెళ్ళి భరత్ గారు ఎంపీ దగ్గరికి వెళ్ళి అడగొచ్చు కదా, కొత్తగా నిలబడతాను TDP తరఫున, మాకు ఎంతమంది ఉన్నారు మీ మత్స్యకారులు, మొత్తం ఓటింగ్ ఎంత ఉంది మీ నియోజకవర్గంలో?
చాలా ఒక చాలా మంది ఒక రెండు వందల మంది ఉన్నారు మత్స్యకారులు ఇక్కడ. మూడు వందలు మూడు వందలు ఉంటారు. ఏం లేదా
ఏది భీమిలి నియోజకవర్గంలో?
బీ బోయి వీధి బోయి వీధి అనమాట.
బోయి వీధి, బోయి వీధి వేగపేట,
లేదండి వాళ్ళ పొత్తుకోవడానికి
బోయి వీధి ఎగపేట, మా బోయి వీధి మొత్తం మూడు గేములు ఉన్నాయండి సార్. అలాగా అలా చాలా మా అడగాలి అడుగుతున్నా, అలాగే గడిచి వెళ్ళిపోతుంది పది సంవత్సరాలు. పది సంవత్సరాలు వేయలేడు కానీ ఒక TDP ఏఎంలోని అతను కూడా వేసేయలేదు.
చేయలేదు. ఇప్పుడు ఏమంత
ఒక కాంగ్రెస్ వేయలేడు కానీ ఒక పది సంవత్సరం వాళ్ళు కూడా చేస్తాననే మాట చెప్తున్నారు కానీ ఒకటి కూడా ఎలాగలా చేసి చాలా మంది చచ్చిపోతున్నారు.
చేయకంటున్నారు.
ఎలాగే దీని గురించి మన సముద్రం గురించి గట్టెత్తాను ఇది అని ఒక మనిషి చచ్చిపోయిన ఒక నాయకు ఎమ్మెల్యే ఒక మనిషి ఒక బీచ్కి రావడం రావడం సార్.
గట్ట వేస్తాం
అలాగా అలా గడిచిపోయిన మామ మన బాబా.
సార్ ఇది పక్కన పెడితే కాసేపు రాష్ట్ర రాజకీయాల గురించి ఏమైనా అవగాహన ఉందా? రాష్ట్రంలో ఉన్న పరిస్థితి ఏం జరుగుతుంది అనేది?
చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి ఇద్దరిలో అభివృద్ధి లేదు, ఓన్లీ సంక్షేమ పథకాలు ఇస్తానని జగన్మోహన్ రెడ్డి, లేదు అభివృద్ధి కూడా కావాలని చంద్రబాబు నాయుడు.
ఇప్పుడు ఏంటంటే నువ్వు అన్నట్టు ముందు చంద్రబాబు
మీ అభిప్రాయం ఏంటి?
అభివృద్ధి అంటే మనకి గెలిపిద్దాం అనుకోవటం ఎవరన్నా గెలిపా
నాయుడు
ఎవరో ఒకరు గెలుస్తారులే.
ఎలా గెలుస్తారు, ఎలా ఒక మంచి పని చేయడం ఎలా గెలుస్తారు, ఒక మంచి పని చేయగలుగుతాం కదా గెలుతానని నమ్మకం దొక్కతుంది ఏ నాయకుడికైనా.
ఉంది.
ఎవరు మళ్ళీ ఏంది ఎట్లా ఉంది మళ్ళీ ఎవరు ఇద్దరు పోటీ పడుతున్నారు కదా?
అంటే ఇప్పుడు అలా కాదండి, మాకు ఒక సమస్య ఒకటి ఉన్నదండి.
చెప్పండి బాగా.
మాకు ఒక సమస్య ఉన్నదండి. ఎలా అని తెలుసా? చూస్తే మాకు ఒక జెట్టి ఒకటి లేదు. గట్టు ఒకటి కడదామని అప్పటి నుంచి ఇప్పుడు దాకా తాతల కాడ నుంచి ఇప్పుడు దాకా ఇది ఉన్నది. ఆ సమస్య ఇప్పటికొచ్చి తే- ఎవరు చెప్పలేదు. చేస్తారు చేస్తారని ఇప్పటికొచ్చి చే చేయలేదు. చెయ్యకపోతే మరి ఇప్పటికి మళ్ళీ ఇంకా ఏదైనా ఎమ్మెల్యే ఎక్కినా సరే చేస్తారని నమ్మకం లేదు. ఆ?
మరి ఎవరికొకరు ఓటేయాలి కదా, ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు మీరు?
ఎవరికి?
ఎవరికొకరికి వేయాలి కదా.
అవునండి, ఇప్పుడు ఇప్పుడు ఓటు చేస్తామండి. నువ్వు అన్ని ఉండు, ఉండు.
అది నువ్వు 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 నేను అడిగారు ఎప్పుడన్నా?
అడిగాం మరి, అడిగినా ఏస్తాం ఏస్తాం అంటున్నారు కానీ ఎయ్యట్లేదు. వస్తున్నారు, వాళ్ళ పనులు చేసుకుని వెళ్ళిపోతున్నారు.
ఏం పని చేసుకెళ్ళిపోతున్నారు?
అదే ఓట్లు వేయండమ్మా ఓట్లు వేయండమ్మా అనుకొని వెళ్ళిపోతున్నారు. ఆ, మీరు కూడా అలాగే వెళ్ళిపోతున్నారు, వాళ్ళ దారాలు చూసుకొని వెళ్ళిపోతున్నారు.
ఏంది అంటే మరి పథకాలు ఇస్తా ఉన్నారు, అది ఒకటే సరిపోద్ది అంటావా? ఇంకా మిగిలిన మీ నిత్యావసరం కావాలి కదా మనిషికి.
పథకాలు ఇస్తున్నారు, ఇవ్వలేదు అనట్లేదు. వాటర్ సమస్య ఉన్న అందుతున్నాయి పథకాలు అయితే.
అందుతున్నాయా? రకరకాల మంది రకరకాల అభిప్రాయాలు ఉన్నారు, ఎవరి పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అంటే వ్యక్తిగత అభిమానం ఏ పార్టీ వాళ్ళకి వాళ్ళకు ఉంది. అసలు ఎట్లా ఇప్పుడు డెవలప్మెంట్ నిజంగా చెప్పు, ఈ ఐదు సంవత్సరాల్లో డెవలప్మెంట్ జరిగిందా? మత్స్యకారులకు ఏమైనా ఉపయోగం వచ్చిందా? ఏమనుకుంటున్నావు? భరత్ గారి గురించి, ఎంపీ భరత్ గారి గురించి నీ అభిప్రాయం?
సార్, మత్స్యకారులకైతే ఒక బోట్స్ కానీ మత్స్యకారుల జనాభాలో ఇరవై మూడు లక్షల యాభై మూడు వేల ఆరు వందల డెబ్బై ఐదు కుటుంబాలకు మత్స్యకారులకు అయితే ఒక మత్స్యకారు భరోసా వస్తుంది సార్. అది ఒక ఒక బోట్స్ కానీ ఒక వల కానీ ఒక తెప్ప కానీ ఏం రాలేదు సార్. ఈ జగన్మోహన్ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకును ఏం రాలేదు సార్. అలాగే ఒక ఇంటి ఇంటికాడ చనిపోయినోడికి గతంలో రెండు లక్షల రూపాయలు భరోసా వచ్చి బీమా వచ్చింది సార్. ఇప్పుడు అది కూడా ఐదు లక్షలు అనేసి ఒక్కడికి కూడా అవ్వలేదు సార్.
ఐదు లక్షలు భరోసా ఇస్తానన్నాడు.
ఇస్తానన్న అది కూడా అవ్వలేదు సార్. కొంతమందికి హండ్రెడ్ పర్సెంట్ అదే యాక్సిడెంట్లోని పది లక్షల రూపాయలు చెప్పాడు సార్. అది కూడా జగన్మోహన్ రెడ్డి ఏం అవ్వలేదు సార్. అదే నెల రోజులు దాంట్లో ఒక ఐదు లక్షల రూపాయలు చంద్రబాబు నాయుడు హయాంలో ఇస్తున్నారు సార్, ఇచ్చేవాడు సార్. ఇప్పుడు ఏంటంటే ఒక స్కీము ఒక స్కీమ్ లాంటి తయారు చేశారు సార్. ఐదు లక్షల స్కీమ్ అనేసి లక్ష ఎనభై వేల రూపాయలు ఇస్తున్నారు సార్. అది కూడా ఏం చేయలేదు సార్. అది కూడా అదే మద్యప్రాణం అయితే గత సార్ గతంలో వంద రూపాయల చొప్పున ఒక ఓసీ బార్డర్ కానీ ఏదైనా కానీ ఈరోజు రెండు మంది మద్యప్రాణం రెండు వందల రూపాయలు చేశాడు సార్.
అంటే చెప్పు చెప్పండి. ఇంకెక్కువ
ఎక్కువైంది. అది కూడా ఆ మందు వల్ల కొంత జనాభా అదే కాలు చేయి లాగడం కానీ ఏది కానీ బాగా దగ్గులు కానీ పెట్టడం కానీ ఆ మందు కూడా బాగా బాధించలేదు సార్.
లివర్లో కిడ్నీలు కూడా పోయిన వాళ్ళు ఉన్నారు.
గిన్నెలు పూరణ కూడా ఉన్నారు సార్. అయితే ఆ కొంతమంది ఎలాగనుకుంత కొంతమంది ఎవరో ఎలాగ ఎలా చెప్తున్నారు. ఆ పార్టీ ఈ పార్టీ కాదు సార్. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఉండు సార్, ఆ పార్టీ ఈ పార్టీ కాదు సార్, ప్రభుత్వం మా మారితే బాగుంటుంది సార్. ఏ ప్రభుత్వం గురించి నేను ఇది TDP వైసీపీ అని కాదు సార్, ఏదో ప్రభుత్వం మారితే బాగుంటుంది కానీ జగన్మోహన్ రెడ్డి అయితే రాకూడదు సార్. మెయిన్ ఇది ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అని చెప్పట్లేదు సార్, రాకూడదు.
ఎవరు వచ్చినా పర్లేదు కానీ ఇతను మాత్రం రాకూడదు. ఎందుకు? ప్రజల ఆరోగ్యాలతో ఆడుకున్నాడా?
ఆడుకున్నాడు సార్, ప్రజల ఆరోగ్యాలతో ఆడుకున్నాడు సార్. అది ఏంటంటే ఒక విషయం, గంటా శ్రీనివాసరావు వచ్చేటప్పుడు కూడా గొట్టేస్తానన్నాడు సార్ మా మత్స్యకారులకి. అతను కూడా ఏం చేయలేదు సార్. అవని శ్రీనివాసరావు వచ్చాడు కదా సార్ రెండు వేలు, అతను వేస్తానన్నాడు సార్, అతను ఏం చేయలేకపోయాడు సార్.
ఆయనే వేస్తానన్నాడు. మరి ఇప్పుడు ఎవరినో ఒకళ్ళని నమ్మి ఎవరికో ఒకళ్ళు ఓటేయాలిగా మీరు.
ఎవరికో నమ్మితే బాగుంటుంది అనేసి అయ్యా ఎవరు కూడా బాగున్న అతను కూడా ఏది చేయలేదు సార్ సార్ ఇద్దరిలోకి. అది ఇప్పుడు
ఎంపీలు ఇప్పుడు ఎంపీ ఉన్నారు కదా, మీ ఎంపీ కూడా నిలబడుతున్నారు కదా భరత్ గారు, ఆయన నిధుల నుంచి కూడా కొంత తీసుకోవచ్చు కదా ఎంపీ నిధుల నుంచి.
అది అది కూడా ఏ ఏం చే చేసేదైతే ఇప్పుడు ప్రస్తుతానికైతే గెలిపించిన ఎవరు గెలుస్తారో తెలీదు. ఇప్పుడు ప్రజల్లోనున్నా సార్, ఇప్పుడు ఎం వైసీపీ ఎంపీ అవ్వచ్చు, TDP ఎంపీ, అది ప్రజల్లో ఉన్న నిర్ణయం చేయరు. నేను ఒక పార్టీతో వాళ్ళకి మనిషిని కాదు, ఒక దీనిగా చెప్తున్నాను సార్. అది అది దాని గురించి మనం చెప్తాం. ఇప్పుడు వైసీపీ గొప్పది, TDP చెడ్డది అని చెప్పట్టు అది మనం ఒక చెప్పుకున్నాం అనుకో, ఇక్కడ కొట్టుకోవడం జరుగుతుంది సార్ సార్
కొట్టుకుంటారు. ఇప్పుడు గతంలో హుదూ తుఫాన్ వచ్చినప్పుడు శుభ్రంగా అంతా నిజంగా దగ్గరుండి చేయించాడా బాబు గారు?
అది అది సీఎం
చాలా బాగా చేయించాడని దేశం మొత్తం మాట్లాడుకున్నారు.
దేశం మొత్తం మీద అయితే ఊతు తుఫాను రెండు వేల పద్నాలుగు అక్టోబర్ పన్నెండో తారీఖున వచ్చింది సార్. అది పదమూడో తారీఖున అతను వచ్చి మన విశాఖ జిల్లాలో చంద్రబాబు నాయుడు గారు అదే పదిహేను రోజులు కరెంట్లు కానీ నెల రోజులు కనుక ఈ రోడ్లు వేసారు సార్. అతను కూడా బాగానే చేశాడు. మరి ఇప్పుడు జీ ట్వంటీ వచ్చిందంటే ఇప్పుడు జీ నలభై ఎనిమిది రాష్ట్రాలలో వచ్చి ఇది కూడా చేశాడు. అది గవర్నమెంట్ అదే ఆలోచించోటే అయితే ప్రభుత్వం మారితే బాగుంటుంది.
సరే, ఏదైనా మీరు ఆలోచించి ఓటేయాలని అంటాం.
మేము.
Okay, thank you.